ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూర వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఇలా అన్ని పోపు దినుసులను కూడా వేసుకోండి. నేను ఇక్కడ మినప్పప్పు వేయట్లేదు, మీరు కావాలనుకుంటే మినప్పప్పును కూడా వేసుకోవచ్చు. ఈ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి, ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేసుకోవాలి. తోటకూర తొందరగానే కుక్ అవుతుందండి. నేను ఇక్కడ లేత తోటకూర తీసుకున్నాను కాబట్టి ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం తోటకూరనంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. నాలుగైదు నిమిషాల తర్వాత చూడండి, మనకి తోటకూర బాగా కుక్ అయిపోతుంది. అలాగే క్వాంటిటీ కూడా చాలా తక్కువ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. మామూలుగా కారంతో కూడా ఈ తోటకూర వేపుడు చేసుకోవచ్చు అండి, బట్ నేను పల్లీల పొడి వేసుకుంటున్నాను. పల్లీల పొడి, శనగల పొడి ఇలా ఏది వేసుకున్నా కూడా ఫ్రైస్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేస్తామనగా నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీల పొడిని వేసుకుంటున్నానండి. పల్లీలను పొడి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే తోటకూర వేపుడు రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.